గత ఆరు సంవత్సరాలుగా murty k a n అనే యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తూ భక్తి శ్రద్ధలతో సంగీతం నేర్చుకుంటున్న యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో నా యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం జీన్స్ చిత్రంలో హైర హైర హైరబ్బా అనే పాటతో నోటేషన్ నేర్చుకుందాం. ఈ పాట ఎఫ్ మైనర్ స్కేల్లో ఉంటుంది, కానీ నోటేషన్ మాత్రం సిలో రాశాను, అంటే ట్రాన్స్పోజ్ నోటేషన్ అనుకోవచ్చు అనమాట. కీబోర్డ్లో చూడండి, మనం ఒకటి శృతిలో వాయిస్తే ట్రాన్స్పోజ్ ఆప్షన్ నాలుగు కానీ ఐదున్నర కానీ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు సౌండ్ మనం ఎంచుకునే శృతిని బట్టి వస్తుంది అనమాట. ఆ ఒకటో శృతిలో వాయించిన నాలుగులో కాళ్ళు నాలుగు, ఐదున్నర పెట్టుకుంటే ఐదున్నర అలా పలుకుతుంది అనమాట కీబోర్డ్. అలాగే ఇది కూడా మనకి సిలో సి స్వరస్థానాల ప్రకారం మీరు నోటేషన్ వాయిస్తే సౌండ్ మాత్రం ఒకటిలో రాదు, నా నాలుగు శృతిలో పలుకుతుంది. ఎఫ్ మైనర్ అంటే నాలుగు శృతిలో, మైనర్ అంటే నటభైరవి రాగం కదా, మైనర్ స్కేల్ అంటే నటభైరవి రాగం. కాబట్టి ఈ విధంగా మనం తెలుసుకుందాము. మీరు కొత్తగా కీబోర్డ్ లేదా హార్మోనియం ఇతర సంగీత పరికరాలు నేర్చుకోవడం సరిగమల మీద మీకు అవగాహన ఉంటే మీకు అనుకూలంగా అన్నమయ్య కీర్తన బుక్కు, అలాగే ఆపాత ముద్రాలు, ఘంటసాల గారి పాత పాటలు, తర్వాత రాగ సంచారం గమగాలు, ఇరవై ఐదు రాగాలకి సంచారం ఉంటుందన్నమాట. అలాగే నూట యాభై రాగాలు, డెబ్బై రెండు మేళకర్త రాగాల్ని పదహారు స్థాన స్వరస్థానాల ప్రకారం ఉన్నాడు, దాన్ని పన్నెండు స్వరస్థానాల ప్రకారం ఎలాగ చేయాలనేది మార్చాను. మొత్తం డెబ్బై రెండు స్వరస్థానాలను కూడా పదహారు స్వరస్థానాలు సంగీత విద్వాంసులు ఇచ్చారు. వాటిని నేను పన్నెండు స్వరస్థానాల ప్రకారం ఎలాగా నేర్చుకోవాలనేది క్లియర్గా ఇచ్చాను అనమాట. మీకు చాలా సులువుగా అర్థమైపోతుంది మీకు. అందుకని అవి మొత్తం అవి డెబ్బై రెండు కలిపి మొత్తం నూట యాభై రాగాలకి మేళకర్త రాగాలకి ఆరోహణ అవరోహణ అంటే ప్రతి రాగం రెండు లైన్లు మాత్రం ఉంటుంది. ఇందులో ఏముంటుంది, ప్రతి రాగం ఆలాపన, ఆలాపన ఒక కొన్ని రాగాలు పది గమకాలు, కొన్ని రాగాలు పదిహేను గమకాలు ఇలాగ ఉంటుందన్నమాట. ఈ రెండు పుస్తకాలకు అతి తేడా. ఇవి మీరు కావాలి అనుకుంటే మీరు ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే పాత అభిమానులు కూడా నా పాత నెంబరు కూడా రన్నింగ్లో ఉంది, ఆ నెంబర్ కానీ మీరు కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. కొత్త వారికి ఈ నెంబర్ ఇస్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ నాకే నాకా నాకే నాకా పని సగారి సరిని పని సగారి సరిని నాకే నాకా నాకే నాకా పని సగా మరి సరి సని పని సగా మరి సరి సని మధుమిత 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 నిసరిస నిసమస నిసమస. ఇంతవరకు చెప్పుకుందాం. పని సగారి సరిని పని సగారి సరిని పని సగా మరి సరి సని పని సగా మరి సరి సని నిసరి స నిసమస నిసమస రి రి గ మ మ మ మ గ మ రి. ఇక్కడ మా మమ అనేటప్పుడు మా వన్ మా టూ కూడా పక్క పక్కన వస్తుంది, గమనించగలరు. అది ఎలా తెలుసుకుంటారు? ఈ స్టార్ ఉంటే చూసారా, ఇక్కడ మా మమ అనేటప్పుడు మా మమ, ఇదేమో వైట్ మా, ఇది బ్లాక్ మా. ఈ ఈ డిఫరెన్స్ మీరు గమనించి ప్లే చేయాలన్నమాట. ఇక్కడ మళ్ళీ చెప్తాను. రి రి గ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ మ గ మ రి. తర్వాత ఇక్కడ చూసారా చెప్తాను మీకు. రి రి గ మ మ మ మ గ మ రి రెండు సార్లు. నీ సరి గారి స నీ సరి గారి స నీ సదని ని ని నీ సదని నాలుగు సార్లు అన్నమాట వస్తుంది. నీ సరి నీ సరి గారి స నీ సరి గారి స నీ సదని ని ని నీ సదని ఒకసారి, ఇంకా మూడు సార్లు.
తర్వాత ఇప్పుడు మన పాలనలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ పాట స్వరాలు ఎలాగున్నాయి అనేది మీకు ఎంత బాగా అర్థమయ్యాయి, ఎంత సులువుగా నేర్చుకుంటున్నారు అనేది దయచేసి కామెంట్లు పెట్టి కామెంట్ రూపంలో తెలియజేస్తారని ప్రతి ఒక్క అభిమానిని కోరుకుంటున్నాను. మీరు చేసే కామెంట్ మాకు ఎంతో విలువైంది, అమూల్యమైనది అనమాట. రీ రి గ మ మ మ మ గ మ రి రెండు సార్లు. రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ స స రి స ని ని ద ని రి రి గ స రి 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 గ స స రి స ని ని ద ని రి రి గ స. ఇంతవరకు చెప్పు చెప్పుకున్నాను. రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ మ మ గ మ రి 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 గ స స రి స ని ని ద ని రి ని రి రి గ స రి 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 గ స స రి స ని ని ద ని రి రి గ స రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ ద మ మ గ మ రి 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 గ స స రి స ని ని ద ని రి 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 గ స రి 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 గ స స రి స ని ని ద ని రి రి గ స. మా ని ని ద ద ని ని మ మ ని ని ద ద ని మమ ని ని ద ద ని మమ మ ని ని ద ద ని the the ని రి ని ని రి గ ద ని రి గ గ గ గ గ గ గ గ రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ ద మ మ గ మ రి. ఇంతవరకు నేర్చుకున్నాం. రెండో పేజ్ స్టార్టింగ్. రి రి గ మ మ రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ మ మ గ మ రి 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 గ స స రి స ని ని ద ని రి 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 గ స రి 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 గ స స రి స ని ని ద ని రి రి గ స. మా ని ని the the ని ని మ మ ని ని the the ని మ మ ని ని the the ని మ మ మ ని ని the the ని the the ని రి ని ని రి గ ద ని రి గ గ గ గ గ గ గ గ రి రి గ మ మ మ మ మ గ మ రి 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 గ మ మ మ మ గ మ రి.
రి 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 గ స సరి స ని ని ద ని రి రి గ స రి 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 గ స సరి స ని ని ద ని రి రి గ స రి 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 గ స సరి స ని ని ద ని ని రి రి గ స రి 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 గ స సరి స ని ని ద ని రి రి గ స. ఇక్కడ బీజం మా నిదని నిద నిదని సదా మా మా నిదని నిద నిదని సదా మా. ఇక్కడ సి స్కేల్లో స్వరాలు, సి స్కేల్ తరగతి స్వరస్థానాలు ఉపయోగించాను కాబట్టి మీరు చాలా సులువుగా స్టార్ ఉంటే బ్లాక్, అంటే స్టార్ ఉంటే నల్లమట్టి తీసుకుంటారు, స్టార్ లేకపోతే తెల్లమట్టి తీసుకుంటారు, అంతే. ఒకటో శృతి తర స్వరస్థానాలు అన్నీ కూడా ఇక్కడ స్టార్ ఉంటే నల్లమట్టి వాడుకుంటారు, స్టార్ లేకపోతే తెల్లమట్టు. ఆ విధంగా మీరు చాలా సులువుగా నేర్చుకోవచ్చు అనమాట. అది మా నిదని నిదని దని సదా మా రిగ మగ మగ మద మా రిగ మని దని రి నిదా మా రిగ మగ మగ మద మా రిగ మని దని రి నిదా మా తమ మరి మమ మమ గరి గమ మగరి సరిగ మాద ని స దుమ మరి మమ మమ గరి గమ మగరి సరిగ మాద ని స బీజం అన్నమాట. మా నిదని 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 దని సదా మా మా నిదని నిదని దని సదా మా రిగ మగ మగ మద మా రిగ మని దని రి నిదా మా రిగ మగ మగ మద మా రిగ మని దని రి నిదా మా. చూసారా, ద మా మా అంటే మా బ్లాక్ వైట్ రెండు పక్కన వస్తాయి అన్నమాట. ద మ రి మ మ మ గ రి గ మ మ గ రి స రి గ మా ద ని స. ఇక్కడ మన the white వచ్చింది అనమాట, దాటు అది చూసుకుంటారు. ఇది రిపిటేషన్ రెండు సార్లు వస్తుంది.
మాగా నీ స అయిపోయిన చరణం. ఈ చరణం ఏంటంటే కలసి ఇద్దరం చిరునడకలతో అమెరికాని తిరిగొద్దాం, సరిరిరి సరిరి రిగరిగ సరిగరి సనిని పని ని పమమ పని ని సరి సరి రి రి గరిగ సరి గరి సనిని పని ని పమమ పని ని సరి. ఇది చెప్పుకుందాం. సరి రి గరిగ సరి రి రి గరిగ ఇక్కడ రీ టూ వచ్చింది. ఇంతవరకు మనం వాయిస్ స్వరాన్ని కూడా మనం రీ వన్ వాడాం. ఇది రీ వన్, ఇది రీ టూ. ఇక్కడ కలసి ఇద్దరం చిరునడకలతో చూసారా? సరి రి రి గరిగ సరి గరి సనిని సరి సరి గరి సనిని పని నిసని పమమ పని నిసని పమమ పని నిస సరి సరి రి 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 గ రి గ సరి రి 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 గ రి గ సరి గ రి సని ని పని నిసని పమమ పని నిసని పమమ పని నిస సరి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ చెప్పుకుని స్వరాలు వాయిద్దాం. రిగ రిగ మమ రిగ స రిగ రిగ దమ రిగ స సగ గ గ మ స సగ గ గ మ స సగ ద ప ద ప ప గ మ రిగ సరి ని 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 స స స స ని స స స స స స ని స గ రి స ని ని స ని ద మ ద ని స స స స స రి గ మ గ రి స ని స the the ని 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 స స స స స ని ని స స స స ని స గ రి స రి ని ని స ని ద మ ద ని స స స స స రి గ మ గ రి స ని స. ఇంతవరకు చెప్పుకున్నాం. తర్వాత పేజీలో మీకు కంటిన్యూటీ ఇది వస్తుంది అనమాట. ఇది దదాని అనమాట, ఆవేశము వరకు వస్తుంది అనమాట. ఇది అది ప్లే చేసిన తర్వాత మీకు నేర్పిస్తాను. మన ప్రేమనే కవి పాడగా రిగ రిగ మమ రిగ స. చూడండి ఇక్కడ మళ్ళీ గా బ్లాక్ రీ వైట్ రిగ రిగ మమ రిగ స. చూసారా? ఫస్ట్ ఏమో రీ వైట్, తర్వాత రిటర్న్లోని రీ బ్లాక్. మళ్ళీ చెప్తాను. రిగ రిగ మమ రిగ స రిగ రిగ మమ రిగ స సగ గ గ మ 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 స సగ ద ప గ ప ప గ మ రి గ సరి ని సగ గ మ ప ప గ మ రి గ స రి ని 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 స స స స ని స స స స స స ని ని స స స స ని స స స స స స ని స గ రి స ని ని స ని ద మ ని స గ రి స ని ని స ని ద మ ద ని స స స స స రి గ మ గ రి స ని స ద ని స స స స స రి గ మ గ రి స ని స the the ని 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 the the ని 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 స స స స స ని ని స స స స ని స ని రి స రి ని ని స ని ద మ ద ని స స స స స రి గ మ గ రి స ని స the the ని ని ఆవేశము the the ని ని తర్వాత ని స రి గ గ గ గ గ రి రి గ మ మ మ గ ని స రి గ గ గ గ గ రి రి గ మ మ మ గ మ మ మ మ గ మ మ మ మ మ గ మ మ మ మ మ మ గ త మ మ మ గ గ రి రి ని ని ద. మళ్ళీ పల్లవి హైర హైర హైరబ్బా రిపిటేషన్ అనమాట. కాబట్టి చెప్పుకున్నాం. వైరగాలికి వయసాయే నీ సరి గ గ గ గ గ రి రి గ మ మ మ గ నీ సరి గ గ గ నీ సరి గ గ గ గ గ రి రి గ మ మ మ గ. చూసారు ఇక్కడ మా వైట్ బ్లాక్ రెండు వస్తున్నాము రి గ మ మ మ గ అనమాట. నీ సరి గ గ గ నీ సరి గ గ గ గ గ రి రి గ మ మ మ గ మ మ మ గ మ మ మ గ మ మ మ మ గ మ మ మ గ మ మ మ మ మ గ రి రి ని ని ద. అది మళ్ళీ హైర హైర. ఈ విధంగా మీరు ఈ చక్కని పాటని మీరు నేర్చుకుంటూ మీ యొక్క అభిప్రాయాన్ని, ఎందుకంటే మీరు చూసి నేర్చుకున్న తర్వాత గురుగారు ఈ స్వరాలు మాకు బాగా నచ్చాయి, మేము చాలా చక్కగా ఈరోజు ఒక కొత్తకోట రాజారావు గారు అని హరిశ్చంద్ర పద్యాలు వారణాసి పద్యాలన్నిటి కూడా స్వరాలు రాసినది. ఆ పద్యాలు బుక్ పంపించగానే ఆ పద్యాలను గొప్ప ఆనందపడి ఫోన్ చేశారన్నమాట. మాకు చాలా బాగా అర్థమవుతున్నాయి గురువుగారు అని చెప్పినాను. అలాగా మీ యొక్క స్పందన ఫోన్ల ద్వారా లేదా కామెంట్స్ ద్వారా తెలియజేస్తే అంతకు మించిన ఆనందం నాకు ఇంకొకటి ఉండదన్నమాట. కాబట్టి మీరు ఆ కామెంట్లు ఆ విధంగా యూట్యూబ్ కామెంట్లు పెడితే నేను పడ్డ శ్రమంతా మర్చిపోతాను అనమాట. అది గమనించి దయచేసి మీరు కామెంట్లు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.